శుభోదయం, VSB NEWS స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఈ నెల పదహారున అసెంబ్లీ సమావేశాల తొలి రోజే AP ప్రభుత్వం రాష్ట్ర వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనుందనే సంకేతాలు కనిపిస్తున్నాయి. వైఎస్ఆర్ వాహనమిత్ర దరఖాస్తుకు మరో అవకాశం. ఈ నెల ఇరవై నాలుగు వరకు గడువు. జూలై నాలుగున లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ. టెన్త్ పరీక్షలపై జీవో విడుదల. ఆరు పేపర్లకు ఆమోదం. టీడీపీ ఎమ్మెల్యే అచ్చెన్నాయుడికి ఏసీబీ న్యాయమూర్తి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. అయితే అనారోగ్యం కారణాల దృష్ట్యా ఆయనను గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాలని న్యాయమూర్తి ఆదేశించారు. దీంతో అచ్చెన్నాయుడిని తొలుత విజయవాడ సబ్ జైలుకు తరలించి అనంతరం జైలు అధికారుల అనుమతితో జీజీహెచ్కు తరలించనున్నారు. కరోనా తీవ్రత దృష్ట్యా ఉద్యోగులకు AP ప్రభుత్వం మార్గదర్శకాలు. హైదరాబాద్ సహా ఇతర రాష్ట్రాలకు వెళ్లొద్దని స్పష్టమైన ఆదేశాలు. కంటోన్మెంట్ జోన్లో నివాసం ఉండేవారు వర్క్ ఫ్రం హోం చేయాలని ఆదేశం. కరోనా నుండి కోలుకున్న నాలుగు నెలల చిన్నారి, పద్దెనిమిది రోజుల పాటు బిమ్స్లో చికిత్స పొందిన బాలుడు. తూర్పుగోదావరి జిల్లా గిరిజన ప్రాంతం నుండి కోవిడ్తో ఆసుపత్రిలో చేరిన తల్లి కొడుకు. ఈ నెల పదహారు పదిహేడు తేదీల్లో ముఖ్యమంత్రులతో ప్రధాని వీడియో కాన్ఫరెన్స్. పదహారున కేంద్రపాలిత ప్రాంతాలు, పన్నెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడనున్న ప్రధాని. పదిహేడున AP, తెలంగాణ సహా పదిహేను రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడనున్న ప్రధాని. లాక్డౌన్ పరిణామాలు, ప్రస్తుత దేశంలో పెరుగుతున్న కరోనా కేసులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇతర అంశాలపై చర్చించనున్న ప్రధాని. దేశంలో మొత్తం మూడు లక్షలకు పైగా చేరుకున్న కరోనా పాజిటివ్ కేసులు. ఎన్నికల ముందు ట్రంప్ మరో దుందుడుగు ఆలోచన. కొత్తగా వచ్చే హెచ్ వన్ బి వీసాలను సస్పెండ్ చేసే యోచన. హెచ్ వన్ బితో పాటు H two B, J one, L one వీసాలు కూడా సస్పెండ్ చేసే యోచన. ఈ నెల పదహారున ఉదయం తొమ్మిది గంటలకు AP కేబినెట్ ప్రత్యేక సమావేశం. జనగామ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డికి కరోనా పాజిటివ్. రెండుసార్లు పరీక్షల్లో కరోనా పాజిటివ్గా నిర్ధారణ. జమ్మూలో ఇద్దరు ఉగ్రవాదుల హతం. టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి అరెస్ట్. ఈ ఏడాది ఆసియా కప్కు ఆతిథ్యం ఇవ్వనున్న శ్రీలంక. చైనాకు వ్యతిరేకంగా హాంకాంగ్లో కొనసాగుతున్న నిరసనలు. కరోనా కేసుల్లో నాలుగో స్థానానికి చేరిన భారత్.